ప్రస్తుత రాజకీయ వ్యవస్థలో, అది ప్రపంచంలో కానీ, భారతదేశంలో కానీ, మన తెలుగు రాష్ట్రాల్లో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ జరుగుతున్నటువంటి రాజకీయం, చేస్తున్నటువంటి రాజకీయం అంచనా వేయడం అంత ఈజీ కాదు. ఒకప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. దీనికి అనేక కారణాలు ఉండి ఉండొచ్చు. అదేవిధంగా ఎలక్షన్స్కు ముందు ప్రజలకు పార్టీ పరంగా ఇచ్చేటువంటి కొన్ని హామీలు ఒక్కొక్కపారి పనిచేస్తాయి, ఒక్కొక్కపారి పనిచేయవు. ఇది చాలా స్పష్టం. ఎందుకంటే ఉదాహరణ తీసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో సంబంధించి అప్పుడు ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా ఎలక్షన్స్కు ఒక పది రోజుల ముందు పసుపు కుంకుమ పేరిట ప్రతి మహిళ అకౌంట్లో పదివేల రూపాయలు వేయడం జరిగింది. వాస్తవంగా అది గతంలో ఎవరు ఆలోచన చేయలేదు. ఒక రకంగా చెప్పాలంటే అది పక్కాగా ఓటర్లను ప్రలోభ పెట్టడమే. ఎందుకంటే పది రోజుల ముందు ఓటింగ్ వేసే ఒక వారం ముందు ఉన్నట్టుండి వాళ్ళ అకౌంట్లో పదివేల రూపాయలు పడితే ఖచ్చితంగా ఎంతో కొంత అనేది ఆలోచిస్తారు. ఇది చంద్రబాబు నాయుడు గారు బాగా నమ్మిండ్రు. ఈ పసుపు కుంకుమ అనేది ఖచ్చితంగా నాకు ఉపయోగపడుతుంది, ఎన్నికలు గెలవడానికి చాలా కీ ఫ్యాక్టర్ కాబోతుంది అనేటువంటి ఆలోచన చేసిండు. ఆ విధంగానే నిర్ణయం తీసుకున్నాడు, అమలు చేసిండు కూడా. కానీ రిజల్ట్ వచ్చేసరికి తారుమారైపోయింది, ఎక్కడే కానీ ఆ ప్రభావం చూపలేదు. కానీ ఇలాంటిదే కొంచెం పేరు వేరైనప్పటికీ నిన్న జరిగినటువంటి బీహార్ ఎలక్షన్స్లో అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నితీష్ కుమార్ గారు కూడా కరెక్ట్గా ఎలక్షన్కు పోలింగ్కు ఒక వారం పది రోజుల ముందే సీఎం మహిళా రోజ్గార్ యోజన అనేటువంటి పేరుతో ప్రతి మహిళకు పదివేల రూపాయల అకౌంట్లో వేయడం జరిగింది. కానీ నితీష్ గారు అక్కడ సక్సెస్ అయ్యారు. ఈరోజు బీహార్లో రెండు వందల నలభై మూడు సీట్లకు గాను రెండు వందల మూడు సీట్లు ఎన్డీఏ కూటమి సాధించింది అంటే ఖచ్చితంగా అది చాలా చాలా కీలకంగా పనిచేసింది. ఇక్కడ ఎందుకు పనిచేయలేదు, అక్కడ ఎందుకు పనిచేసింది అనేటువంటి అంశాన్ని మనం పరిశీలిస్తే ఖచ్చితంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనం ఆలోచించినప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులు, బీహార్లో ఉన్నటువంటి పరిస్థితులు వేర్వేరుగా చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు బీహార్లో ఆర్థికంగా కొంత ఇబ్బంది ఉంది, అక్కడ ఉండేటువంటి సామాజిక వర్గాల యొక్క ఆలోచన విధానం వేరు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వేరు. వీటంటి దృష్ట్యా ఉన్నట్టు ఉండి ఒక్కొక్క మహిళ అకౌంట్లో పదివేల రూపాయలు పడినప్పుడు ఖచ్చితంగా అది ప్రభావితం చేయగలిగింది. అదే నిన్న ఫలితాల్లో కూడా మనకు కనపడింది కూడా. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, నేషనల్ మీడియా నుంచి రూరల్ మీడియాస్ వరకు కూడా, అదే లోకల్ మీడియాస్ వరకు కూడా అన్నీ కూడా ఈ అంశాన్ని హైలైట్ చేస్తున్నాయి.
ప్రతి మహిళకు సంబంధించి బీహార్లో బీహార్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, కొంచెం ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అందరు అంటున్నట్టు గత పాలకులు పాలనా విధానం సరిగా లేకపోవడం వల్ల వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోక ఇంకా ఆర్థికంగా ఇబ్బంది పడడం, దాని మూలంగా ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళడం వివిధ పనుల మీద, అలాంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఒక్కపారి పదివేల రూపాయల అకౌంట్లో పడితే ఖచ్చితంగా అది ప్రభావితం చేస్తుంది అనేటువంటిది కూడా మనం కూడా అంగీకరించాల్సింది. ఇది నితీష్ కుమార్ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఒకే అంశం మీద ఒకరికి కలిసి వచ్చింది, ఒకరికి కలిసి రాలేదు. అయితే ఇక్కడ దీంతో పాటు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలక్షన్స్ ముందు పింఛన్ పంపి పెంపడం పెంచడం యొక్క ఆలోచన కూడా చేసిండు, కానీ అది కూడా ఫలించలేదు. కానీ నితీష్ కుమార్ గారు పింఛన్ పెంచేటువంటి అంశాన్ని పరిశీలించి ఆ విధమైన నిర్ణయం తీసుకున్నారు, అది కూడా ఆయన కలిసి వచ్చింది. అంటే ఏం చెప్తున్నామంటే రాజకీయాలలో ఎన్నికల సమయంలో ఒకే అంశం అందరికీ పాజిటివ్గా ఉంటుందని కానీ అందరికీ నెగిటివ్గా ఉంటుందనేటువంటిది మనం చెప్పలేము. ఎందుకంటే జరిగిన పరిణామాలు చూస్తే అలానే అనిపిస్తుంది. పసుపు కుంకుమ వేసినప్పుడు చాలామంది ఈవెన్ ఈవెన్ ఎన్ ఎల్లి ఆ రోజు ఉన్నటువంటి ఈసీ కూడా అభ్యంతరం చెప్తుంది అనుకున్నప్పటికీ అది ముందు తీసుకున్న నిర్ణయం కాబట్టి ఎవరు అభ్యంతరం చెప్పలేదు. సేమ్ ఇక్కడ బీహార్లో కూడా ఏదైతే ముఖ్యమంత్రి మహిళా రోజ్గార్ యోజనకు సంబంధించి అలాంటి ప్రయత్నమే చేసిండ్రు, అక్కడ సక్సెస్ అయినరు. ఇది రాజకీయాల్లో ఒక్కొక్కప్పుడు ఒక ఆలోచన అనేది ఒకరికి కలిసి వస్తుంది, ఒకరికి కలిసి రాదు. ఈరోజు అక్కడే బీహార్లో ఆర్జేడీకి సంబంధించిన తేజస్వి యాదవ్ కూడా చంద్రబాబు నాయుడు గారు లాగానే ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు. కానీ ఆడ చంద్రబాబు నాయుడు కలిసి రాలేదు ఆ రోజు, ఈరోజు తేజస్వి యాదవ్ కలిసి రాలేదు. అలా ప్రాంతాన్ని బట్టి, రాష్ట్రాన్ని బట్టి, పార్టీలను బట్టి, ఎన్నికలు జరిగే పరిస్థితులను బట్టి ఒకే అంశము కొందరు కలిసి వస్తుంది, కొందరు కలిసి రాకపోవచ్చు. ఇది మనం చెప్పాలనుకున్నటువంటిది.